హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఒకటి మనకు కనిపిస్తూ ఉంది. మనకు DSC FREE అప్లై చేయుటకు వెబ్సైట్లో అయితే విద్యాశాఖ వారు కొన్ని మార్పులు చేయడం జరిగింది. ఇంతవరకు DSC అప్లై చేయని వారు ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై నాలుగు మన టెట్ పాస్ అయిన అభ్యర్థులందరికీ DSC అప్లికేషన్ ఫ్రీగా అప్లై చేయడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మనకు జూన్ ట్వంటీ వరకు ఇదైతే మనకు లాస్ట్ డేట్ అయితే ఉంది. కాబట్టి ఇక్కడ ఇంతకుముందు చేసిన వాళ్ళకి మరి రీఫండ్ అవుతుందా అంటే దాని మీద ఇప్పటివరకు అయితే ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. చాలా థౌజండ్ థౌజండ్ పే చేయడం జరిగింది చాలా మంది. ఇప్పుడు అప్లై చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి అప్పుడు అప్లై చేసిన వాళ్ళకు కూడా రీఫండ్ చేస్తే ప్రభుత్వం బాగుంటుంది. ఆ నిరుద్యోగులకు చాలా కష్టం అవుతుంది కాబట్టి సో థౌజండ్ రూపీస్ అనేది ఎక్కువ మొత్తం కాబట్టి సో ఆ యొక్క థౌజండ్ రూపీస్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అభ్యర్థులు ఎవరికైతే రీఫండ్ చేయవచ్చును, ఖచ్చితంగా చేస్తే బాగుంటుంది. సో దాని మీద ఇప్పటివరకు అయితే ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. చూ ఫ్యూచర్లో మరి ఏమైనా తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. అదేవిధంగా నెక్స్ట్ ఇప్పుడు చేయబోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికైతే ఫ్రీగా ఉంది. సో రేపటి నుండి అది మీరు చేసుకోవచ్చును. సో మొన్న టూ త్రీ డేస్లో కూడా కొందరు చేసుకున్నారు అప్లై. సో వాళ్ళు ఖచ్చితంగా పే చేస్తేనే అది అప్లికేషన్ అయింది. సో వాళ్ళు ఈ రోజు మార్పు చేయడం జరిగింది. చెప్పిన రోజైతే మార్పు చేయకపోవడం వల్ల చాలామంది టైం తక్కువ ఉందని అప్లై చేసుకోవడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేసుకున్నారో వారిది కూడా రీఫండ్ చేస్తే బాగుంటుంది, మిత్రులందరికీ హ్యాపీగా ఉంటారు. సో అద ఆ విధంగా ఆలోచిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనము డిఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే మెటీరియల్స్ ఉందో పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మేము మీకు వాట్సాప్ గ్రూప్లలో, టెలిగ్రామ్ గ్రూప్లో అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో కొద్ది బిజీ షెడ్యూల్ ఉన్న ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి మాకు, అదేవిధంగా ప్రమోషన్స్, సో అవన్నీ బిజీ షెడ్యూల్లో కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో రేపటి నుండి మీకు పర్స్పెక్టివ్ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి డైలీ టెస్ట్ కండక్ట్ చేద్దా చేసే అవకాశం ఉంటుంది. దాదాపుగా మీకు సెవెన్ పిఎంకి డైలీ మీకు perspective in education current affairs సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటుంది. సెవెన్ పిఎంకి లైవ్ డైలీ టాపిక్ వైజ్ ఉంటుంది. అంటే మనకు సిలబస్ కాపీలో ఏ విధంగా అయితే టాపిక్స్ ఉన్నాయో సో దాని ప్రకారము పెట్టే ప్రయత్నం అయితే చేస్తాము. సో సిలబస్ ఒకరోజు ముందుగాల లేదా మార్నింగ్ లేదా మార్నింగ్లో మీకు మార్నింగ్ ఉదయం అంటే చెప్పడం అనేది జరుగుతుంది. ఆ మార్నింగ్ నైన్ లోపు మీకు సిలబస్ చెప్పడం జరుగుతుంది. సో అదే రోజు ఈవినింగ్ మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. మీరైతే తక్కువ టైం ఉంది, సో రివిజన్ చేయండి. కొత్తగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అండ్ current అఫైర్స్ని daily చదవండి, మిగతావి రివిజన్ కూడా చేయండి. దాంతోపాటు కరెంట్ అఫైర్స్కు రెండు గంటలు గంట కేటాయించుకోండి. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్గా మొత్తం చదవాల్సింది. ఓకేనా? సో మిత్రమా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మేము మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you, thank you so much.